Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం దర్భ లక్ష్మీ అన్నపూర్ణ గారు రాసిన Aakasa Harmyaalu అనే కథ విందాం. ఈ కథ జాగృతి వారపత్రిక వారు నిర్వహించిన కథల పోటీలో విశిష్ట బహుమతిని గెలుచుకున్న కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. 16 రోజుల పండుగ చేసుకుని 4 రోజుల క్రితమే అత్తగారింటికి వచ్చిన కొత్త కోడలు లావణ్య. కొత్త కొత్తగా ప్రేమ పాఠాలు చెబుతున్న ప్రియసఖుడితో చెట్టాపట్టాలేసుకుని పొంగుతున్న పాలల్లో ఉండే వేడివేడి ఉత్తేజంతో ఈ ప్రపంచాన్ని చూస్తుంది. ఈ ప్రపంచంలో ప్రతిదీ మరింత మోహనమయంగా, ప్రేమమయంగా అగుపిస్తుంది. రోజూ కూసే కోయిల కొత్తగా తన కోసమే పాడుతున్నట్లు, విరబూసిన మల్లెల సౌరభం తనతో ప్రేమ ఊసులు చెబుతూ తన ప్రపంచాన్నంతటినీ సౌరభాలతో ముంచెత్తుతున్నట్లుగా ఊహలకందని పరవశమేదో మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లుగా ఉంది. చందమామని ఇన్నాళ్ళు మరో రాతి గ్రహంగా భావించిన లావణ్యకి ఇప్పుడు అది చల్లని మెరుపుల ముద్దలా తన హృదయంలోకి తీపి వెలుగుల్ని పంపిస్తున్నట్లుగా ఉంది. లావణ్య మదిలో రేగుతున్న మధురూహలు ఆమెను మరింత లావణ్యవతిని చేస్తున్నాయి. ఆమెను అనుక్షణం పులకింతను చేస్తున్న ఆమె ప్రియసఖుడు అనిరుద్. కోడలి అందచందాలు అత్తగారు వసుంధరిని సంతోష తరంగిణి చేసేస్తున్నాయి. సత్యనారాయణ వ్రతం అప్పుడు పెళ్లి కూతుర్ని మరీ దగ్గరగా చూసిన బంధువులు, స్నేహితులు అందరూ లావణ్యకు 100కి 100 మార్కులు వేసేశారు. ఆ హడావుడంతా అయిపోయాక వసుంధరలో ఏదో తెలియని గుబులు మొదలైంది. కొత్త కోడలతో నిత్యకృత్యంలో సర్దుబాటు ఎలాగన్న విషయంలో. ఆమెకు అప్పటికే పెద్ద కోడలతో ఎదుర్కొన్న చేదు అనుభవం మరీ మరీ గుర్తుకు రాసాగింది. అప్పుడు ఆ పిల్లకి ఒక్క పని రాదు, నేర్చుకొని చేయాలన్న ఉత్సాహం, కోరిక రెండూ లేవు. ఎప్పుడెప్పుడు కట్టుకున్న వాడి చేత వేరు కాపురం పెట్టించేద్దామా అన్న ఒకే ఒక్క ధ్యాస తప్ప. అందుకే చిన్న కోడలి విషయంలో మాత్రం ఎటువంటి కోరికలు, ముచ్చట్లు మనసులో పెట్టుకోకూడదని ముందే నిర్ణయం చేసుకుంది వసుంధర. ఇంట్లో పనివాళ్లుండటంతో ఏదో సామెత చెప్పినట్లుగా ఇటు చీపురు పుల్ల తీసి అటు పెట్టే అవసరం లేదు. పెళ్లి సందర్భంగా ఓ 3 నెలల పాటు సెలవు పెట్టేసింది లావణ్య. కొత్త కోడలు ఒంటి నిండా కంటి నిండా మెరుపులతో నట్టింట్లో లక్ష్మీదేవిలా నడయాడుతుంటే వసుంధరకి కన్నుల పండుగలా ఉంది. అదిగో అటువంటి సందర్భంలో జరిగిందా సంఘటన.
వసుంధరకి ఇద్దరు పింతల్లులు, ఒక పెద్దమ్మ ఉన్నారు. వాళ్లలో ఇద్దరు భర్తలు, పింతలులు తోటికోడళ్ళు ఇద్దరు, మొత్తం 7గురు. ఎల్లుండి ఉదయమే మీ ఇంటికి వస్తున్నామని ఫోన్ చేశారు. అనిరుద్ పెళ్లి సమయంలోనే వాళ్ళందరూ తీర్థయాత్రలంటూ బయలుదేరారు. తమ ఇంట్లో పెళ్లి సమయానికి ఇలా తీర్థయాత్రలు పెట్టుకోవడం ఏమిటని, అందుకు తను చాలా బాధపడుతున్నానని, మీలాంటి పెద్దవాళ్లందరూ వచ్చి పెళ్లి వేడుకలకిచ్చే నిండుదనం ఎంత అద్భుతంగా ఉంటుందో వర్ణించి చెబుతూ ఆ వైభవం లేకుండా చేస్తున్నందుకు మీ మీద కినుకు వహిస్తున్నానంటూ ప్రకటించింది వసుంధర. నీ కొడుకు పెళ్లి నువ్వు ఆగమేఘాల మీద ఏర్పాటు చేసుకున్నావు. మేము ఈ తీర్థయాత్రల ఏర్పాట్లన్నీ 2-3 నెలల క్రితమే చేసుకున్నవి తల్లి అని వాళ్ళు మెత్తగా నచ్చజెప్పారు. అప్పుడు ఇప్పుడు అనుకోకుండా హైదరాబాద్ చేరుకుంటున్నామని, మీ ఇంటికి వచ్చి నూతన వధూవరులకి ఆశీర్వాదాలు అందించి వెళ్తామని చెప్పారు. వెంటనే వాళ్ళ భోజనాలకు కావలసిన సరంజామా అంతా ఏర్పాటు చేసుకుంది వసుంధర. వాళ్ళు వస్తున్నారన్న ఆనందంలో అడుగు కాస్త వేగంగా వేసిందో ఏమో బాత్రూంలో జారిపడింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే పట్టీ వేసి కనీసం నెల రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలన్నాడు. మరుసటి రోజు ఉదయమే ఆమె అనుంగ పిన్నమ్మలు బాబయ్యలు వచ్చేది. వారికి షడ్రసోపేతమైన భోజనాన్ని వండి వడ్డించటానికి వసుంధర కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంది. నిజం చెప్పొద్దు, రుచికరంగా వంట చేయటంలో, ఆప్యాయంగా వడ్డించటంలో వసుంధరది అందవేసిన చెయ్యి. 10 మందికి వంట చేయాలన్నా పర్రచికాలాడుతూ మరి గుమగుమలాడే వంటకాలని గుట్టుగానా అన్నట్లుగా సిద్ధం చేసేయగల మహా నేర్పరి వసుంధర. ఆప్యాయంగా కొసరు కొసరు వడ్డించి తినిపించటం కూడా మహా ఇష్టం. అందరూ తృప్తిగా భోజనం చేస్తే వసుంధరకి తను తినకుండానే కడుపు నిండిపోతుంది. అటువంటి మహా ఇల్లాలు ఆమె. అందుకే అందరికీ ఇష్టపాత్రురాలు మరి. ఆత్మీయతతో కూడుకున్న ఆ రుచులు అలవోకగా గొంతులోంచి జారుతుంటే అప్రయత్నంగానే హృదయంలో ఆ అన్నపూర్ణేశ్వరికి పెద్దపీట వేసేస్తారు ఎలాంటి వాళ్ళైనా ఎంతో ఇష్టంగా. అలాంటి వసుంధరకి తన పిల్లల మీద కురిపించటానికి ఆశీర్వచనాల మూటలతో ఆ అనుభవరత్నాలు తన పెళ్లి ఇంటిని పావనం చేయబోతున్న వేళ తను ఇలా అర్ధాంతరంగా అశక్తురాలైపోవటం ఆమెను కలవరపెట్టడమే కాకుండా కంగారు కూడా పెట్టేస్తుంది. వసుంధర భర్త ప్రహ్లాదరావు తన మాటల్లో పరిహాసాన్ని, ధైర్యాన్ని జోడిస్తూ, నువ్వు స్వయంగా వాళ్ళందరికీ వడ్డించలేకపోతున్నందుకు కలవరపడుతున్నావంటే అర్థం ఉంది. కంగారెందుకు? ఎక్కడో అక్కడ ఫుడ్ ఆర్డర్ చేద్దాం. నువ్వు వండితే 2 కూరలే చేయగలవు, అదే బయట ఆర్డర్ ఇస్తే 4 కూరలు వడ్డించవచ్చు అని అనునయించాడు.
అయ్యో, వాళ్ళలా బయట వండిన పదార్థాలు తినరండి. అందుకే కూడా వంటవాణ్ణి కూడా తెచ్చుకుంటారు. నియమనిష్టలతో బతికేవాళ్ళు వాళ్ళు, మనలా కాదు. మన ఇంటికొచ్చి వ్రతభంగం అయిందనిపించుకోవాలా మనం? వసుంధర బాధకి అంతు లేకుండా పోయింది. మరేం చేయమంటావు నన్ను? కొత్త కోడలా చిన్నపిల్లాయే. ఇప్పటి పిల్లలకి వంకాయ ఏదో బెండకాయ ఏదో తెలియదు. ఆ అజ్ఞానాన్ని అదేదో గొప్ప వజ్రాభరణంలా మురిసిపోయే తల్లిదండ్రులు, ముఖ్యంగా ఈ కాలపు తల్లులు. ప్రహ్లాదరావు ఆడవాళ్ల మీద ఎద్దేవగా అన్నాడు. వజ్రాభరణమో 1 గ్రామ్ గోల్డ్ ఏమైతేనేం గాని మనకెలాగూ ఆడపిల్లలు లేరు. ఇంతకీ వాళ్లకు భోజనాలు ఏర్పాటు చేయటం ఎలా? వసుంధర కాస్త విసుగు ప్రదర్శించింది. ఇక వాళ్లే మనకు వండి పెట్టాలి, వాళ్ల కోసం వండుకోవటమే కాకుండా ఆయన అన్నారు. ఆ వండి వడ్డిస్తారు, కూర్చుంటే లేవలేని స్థితిలో ఉన్నవాళ్లు. సమస్యకి చక్కగా రంగులు పూస్తే సరిపోదు, పరిష్కారం చెప్పాలోయ్ పరిష్కారం. ప్రహ్లాదరావు తమాషాగా చిటికలు వేస్తూ అన్నాడు. నాకేం తోచి చావకనే కదా ఈ అఘోరింపంతాను. పోనీ మీరైనా వండి పెడతారేమో అంటే మీకు తినటం తప్ప వండటం రాదు. భర్తకి కొసరు కొసరు వడ్డించే వసుంధర ఇప్పుడు బాధలో చుర్రుమనేలా మాటలు వడ్డిస్తుంది. నీలాంటి అన్నపూర్ణేశ్వరి భార్యగా దొరికితే తినటం తప్ప వండటం ఎలా వస్తుంది చెప్పు? భార్య మమకారం తలుచుకుంటూ ఒక్క క్షణం మైమర్చిపోయాడు ప్రహ్లాదరావు. మురిపాలు తర్వాత గాని ముందున్నది కర్తవ్యం, ఏం చేద్దాం చెప్పండి? ఆయన ఒక్క క్షణం ఆలోచిస్తున్నట్లుగా మొహం పెట్టి ఆ తర్వాత, వాళ్లే వండుకోవాలి తప్పదు, కూడా ఉండి కూరలు తరిగివ్వడం దగ్గర నుంచి అన్నీ చేస్తాం నేను నీ కొడుకు కలిసి. కేవలం ఉడికించే సెక్షన్ మాత్రం వాళ్లది అంతే భరోసా ఇచ్చాడు ప్రహ్లాదరావు. భర్త మాటలతో వసుంధరకి కాస్త మనసు స్థిమితపడినట్లుగా అయింది. మళ్లీ అంతలోనే దిగులు మేఘాలు కమ్మేశాయి ఆవిడ వదనాకాశాన్ని. మీకు కూరలు తరగటం అయినా సవ్యంగా వచ్చునా అని. దుర్యోధనుడి పాత్రలో ఎస్వి రంగారావు బానిసలకింత అహంభావమా అని చేతిని గమ్మత్తుగా తిప్పుతూ అద్భుత నటన ప్రదర్శించినట్లుగా, నాపై ఇంతటి సందేహమా? ప్రతి మనిషికి కామన్ సెన్స్ అని ఒకటుంది, అది అన్నిటినీ మించిన బ్రహ్మాస్త్రం. అవునండోయ్, చాలామంది గుడ్డెద్దు చేలో పడినట్లు చేయటానికే ఇష్టపడతారు, మీరలా కాదు. వసుంధరకి కాస్త ఎక్కువ నమ్మకం కుదిరింది ఇప్పుడు. ఎలాగో అలా గట్టే ఎక్కవచ్చులే అనుకుంది. ఇంతకీ మన కోడలి పిల్ల ఎక్కడికి వెళ్ళినట్టు? భర్తను అడిగింది వసుంధర. ఇప్పుడే అలా బజార్లోకి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళారు. అలాగే ఉంటుందిలేండి, వాళ్ళకేం పట్టింది? అయినా అలా అనుకునేందుకు కూడా లేదు, ఇప్పుడు పిల్లల తీరే అలా ఉంది. వసుంధర మళ్ళీ తనలో తనే అనుకుంది.
చూడ చక్కని పిల్ల దొరికింది, అదే అదృష్టం ఈ రోజుల్ని బట్టి. నలుగురిలోనూ కలిసిపోయే పిల్లని అందరూ ప్రశంసలు కురిపించి మరీ వెళ్లారు. పని పాటదేముంది, ఇష్టమైతే నేర్చుకుంటారు, లేకపోతే లేదు. సంపాదించుకుంటున్నారు, వంట మనుషుల్ని పెట్టుకుంటారు అవసరం వస్తే అనుకుంది. చూద్దాం ఏం జరుగుతుందో. రాత్రి పడుకునే ముందు మర్నాడు వంట రణరంగంలో తామిద్దరూ కత్తులు పట్టవలసిన సంగతి గురించి కొడుక్కి చెప్పారు ప్రహ్లాదరావు వాళ్ళొచ్చాక. నువ్వేం భయపడకమ్మా, నేను నాన్నగారు ఉన్నాం కదా, వచ్చిన వాళ్ళకి ఏమీ ఇబ్బంది కలగకుండా నీకు మాట రాకుండా చూసుకుంటాం కదా అంటూ అనిరుద్ తల్లికి ధైర్యం చెప్పాడు. కొడుకు మాటలతో అమ్మయ్యా పర్వాలేదు అనుకుంది వసుంధర. పిల్లల్ని తల్లిదండ్రులు ఎప్పటికీ చిన్నవాళ్లుగానే భావించటం వల్ల వాళ్ల శక్తియుక్తుల్ని సరిగ్గా అంచనా వేయలేకపోతారు తల్లిదండ్రులు అనుకుంది మనసులో. లావణ్య పడుకునే ముందు అత్తగారి దగ్గరకు వచ్చి అడిగింది, నేనేమైనా చెయ్యగలనా అత్తయ్యగారు వాళ్ళకి హెల్ప్ చేయటానికి? అలా అడగటంతోనే తెలిసిపోతుంది నీకెంత పని తెలుసునో అని మురిపెంగా మనసులో అనుకుని పైకి మాత్రం, నీకింకా ఇటువంటి పనులు తెలియవులే, నెమ్మదిగా అలవాటు చేసుకుందువు గాని ఇప్పుడు వాళ్ళేదో తంటాలు పడతారులే అంది వసుంధర వాత్సల్యంగా. సరేనని చెప్పి వెళ్ళిపోయింది లావణ్య. పిల్ల మనసు మంచిది, అది చాలు, నెమ్మదిగా అన్ని పనులు తనే నేర్చుకుంటుంది అనుకుంది. వసుంధరకి నిద్ర పట్టడం లేదు. రేపు వాళ్ళు వచ్చి భోజనాలు చేయటం అయ్యే వరకు తనకి కంటి మీద కునుకు రాదని అర్థమైపోయింది. కళ్ళు మూసుకుని దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండిపోయింది. తెల్లవారుజామున 4 గంటలయ్యేసరికి వంటింట్లోంచి శబ్దాలు వినిపించడం మొదలైంది. తండ్రి కొడుకులు కూరగాయలతో కుస్తీ పట్టడం మొదలుపెట్టినట్లున్నారు అనుకుంది కించిత్ బాధగా. సమయానికి దేవుడు తనని ఇలా మంచం మీద కుదేసేశాడు. లేచి వెళ్ళి చూద్దామన్న ఆతృత, ఆరాటం లోలోపల గడబిడ చేస్తున్నా మంచం మీంచి లేవలేని స్థితాయే. ఇటువంటప్పుడు నిశ్శబ్దంగా ఉండటమే తాను వాళ్ళకి చేయగలిగిన మహోపకారం అనుకొని మిన్నకుండిపోయింది వసుంధర. ముగ్గురి మాటలు వినిపిస్తున్నాయి. పాపం లావణ్య కూడా లేచినట్లుంది అనుకుంది సంతోషంగా. కూరలు తరుగుతున్నట్లున్నారు, టక్ టక్ మన్న చాకుల శబ్దాలు. వీళ్ళన్నీ తరిగిపెట్టి ఉంచితే వాళ్ళు స్టవ్ మీద చేయవలసిన పనులు చూసుకుంటారు. పెద్దవాళ్ళని కష్టపెట్టవలసి వస్తుంది ఏమిటో. మళ్ళీ వసుంధరని విచారం ఆవహించేసింది. ఆ దేవుడు ఇంకొక 2 రోజుల తర్వాత తన కాలు విరక్కొట్టకూడదు. ఏం కూరలు తరిగారో ఎలా తరిగారో మధ్యలో వచ్చి చూపించవచ్చు కదా అని ఆత్రంగా అనుకుంది. గాని వాడు సరిగ్గా తరక్కపోతే తన మనసంతా పాడైపోతుంది. ఇప్పుడు చేయగలిగిందేం లేనప్పుడు నోరు మూసుకొని కూర్చోవడం ఉత్తమం అన్న నిర్ధారణకి వచ్చేసింది వసుంధర.
అప్పుడు నెమ్మదిగా కునుకు పట్టింది. ఒక గంట తర్వాత మెలకు వచ్చేసరికి పోపుల గుమగుమలు, చూయి చూయిమన్న శబ్దాలు వినిపిస్తుంటే, ఇదేమిటి వీళ్ళు వంట కూడా కానిచ్చేస్తున్నారా ఏమిటి అన్న సంభ్రమం ఒక పక్క, స్నానం చేయకుండానే వంట కానిచ్చేస్తున్నారా ఏమిటి కర్మ, అడగరు పెట్టరు అనుకుంటూ కొడుకుని భర్తని పిలిచింది. పిలిచిన ఆ తీరులో ఇద్దరు ఆగమేఘాల మీద వచ్చి తన ఎదురుగా హాజరు కావాలన్న ఆదేశం ఉంది. ప్రహ్లాదరావు గారు ముందుగా ఆమె ముందు ప్రత్యక్షం అయ్యారు. ఒంటి చుట్టూ అటు ఇటు దులుపుకుంటుంటే, ఏమైందండి అంది వసుంధర. మీగడ తునకలు వంటి నిండా అంటుకుపోయినట్లుంటేనూ. అప్పటికే భర్త నుదుటిన విరాజిల్లుతున్న కుంకుమ బొట్టు తన సందేహాన్ని తీర్చేయటంతో చిన్నగా నవ్వేస్తూ, సరేలేండి వేళాకోళం, మీగడ తునకలు కాదు చిన్న చిన్న బాణాలై ఉంటాయి, సరిగ్గా చూసుకోండి గాని మీరు స్నానం చేశారో లేదోనన్న సందేహం వచ్చింది నాకు. పోపు వాసనలు శబ్దాలు వస్తుంటే హడలిపోయాను. సందేహ నివృత్తి అయిందా మరి? ఇక నేను నిష్క్రమించవచ్చునా? అయినా మీకు చేతకాని పనిని ఇప్పుడు ప్రయోగం చేయటం ఎందుకండి? వాటి రుచి ఎలా అఘోరిస్తుందోనని భయంగా ఉంది నాకు. పెద్దవాళ్ళు వాళ్ళొచ్చి చూసుకుంటారులేండి, అన్నీ తరిగి పెట్టి సిద్ధం చేశారుగా. మెత్తగా తన అయిష్టతని వ్యక్తం చేసింది వసుంధర. పోపు గుమగుమలు చెప్పటం లేదు, వంట ఎంత బ్రహ్మాండంగా సాగిపోతుందో ప్రహ్లాదరావు గారు ప్రసన్న వదనంతో అన్నారు. అవుననుకోండి గాని ఆ గుమగుమల్ని నిజంగానే కాదనలేకపోయింది వసుంధర. మళ్ళీ కానీ బఠానీ ఏమిటి? ప్రాస కుదిరింది గాని సందర్భం అస్సలు కుదరలేదు. వసుంధర వదనంలో కూడా ప్రసన్నత వెలిగింది. ఒక్క గంట ఆగు, నా ప్రతాపం ఏమిటో చూపిస్తాను. అంతా కామన్ సెన్స్ మహిమోయ్. ఈనాళ్ళ నుంచి తింటున్నాను. ఈ జగత్తులోని ప్రతి అణువులోనూ ఈ విష్ణు భగవానుడు ఉన్నాడని గ్రహించిన ప్రహ్లాద నామధేయుణ్ణి రోజు తినే పదార్థాల్లో ఏముంటాయో తెలుసుకోలేను. నరసింహుణ్ణి రాతి స్తంభంలో చూపించిన ప్రహ్లాదుణ్ణి కూరల లోపల ఏముంటాయో తెలుసుకోవటం నాకొక లెక్క అంటూ ఖా ఒత్తుని మరీ గట్టిగా ఒత్తి పలుకుతూ అన్నారు. వసుంధర పకపక నవ్వేసింది. మనసు తేలికపడిందేమో కాస్తంత అందుకని. చాలా సమయం తర్వాత భార్య అలా నవ్వటం చూసి మురిపెంగా అడిగారు ప్రహ్లాదరావు గారు, ఎందుకో ఆ నవ్వు? చెప్పమంటారా? మళ్ళీ ఆపుకోలేని నవ్వు. చెప్పమనేగా అడిగింది. ప్రహ్లాదుడంటే ఎవరికైనా చిన్నపిల్లాడు గుర్తొస్తాడు, మీరేమో ముసలి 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 తొక్కు అంటావు.
అంతేగా మరి. అమ్మయ్య, నువ్విలా నవ్వుతూ ఉంటే ఎంత పనైనా చిటికలో చేసేస్తాం అంటూ వంటగది వైపు కదిలారాయన. మధ్యలో స్వయంగా ఆయనే కాఫీ తెచ్చిచ్చారు భార్యకి. ఇంకో 2 గంటల తర్వాత అనూహ్యంగా జరిగిందా సంఘటన. లావణ్య ఓ పెద్ద కంచంలో చిన్న చిన్న గిన్నెల్లో 2 రకాల కూరలు, 2 రకాల పచ్చళ్ళు, మరో గిన్నెలో మామిడికాయ పప్పు సర్దుకొని వచ్చి చూపిస్తూ, అత్తయ్యగారు వంట సిద్ధం అంది. వసుంధరకి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. నమ్మలేనట్లుగా ఆ వండిన పదార్థాల వైపు చూస్తూ ఉండిపోయింది 2 క్షణాల సేపు. ఇది కలా నిజమా అని ప్రశ్నిస్తున్నాయి ఆమె కనులు సంభ్రమంగా. ఇంకో ఆశ్చర్యం చెప్పనా మరి? ఇవన్నీ చేసింది లావణ్యే. మేము ఊరికే కూరలు తరిగిచ్చాం అంతే. అది కూడా ఎలా తరగాలో తను తరిగి చూపిస్తే అన్నారు వెనకాలే వచ్చిన ప్రహ్లాదరావు గారు. ఇది నిజమా? వసుంధరకి నోట మాట రానట్లు ఉంది. లావణ్య అవునన్నట్లుగా నవ్వింది. ఎంతో అనుభవం ఉంటేనే గాని ఇంతమందికి వంట చేయలేవు. మరి నీకు? మా అమ్మ నేర్పించింది అత్తయ్య గారు. నాకు 20 సంవత్సరాలు దాటినప్పటి నుంచి ఇంటిని నడిపించడం ఎలాగో, వంట చేయడం ఎలాగో అన్నీ అమ్మ నేర్పించింది. నిజంగా? వసుంధరకి ఆనందంతో కళ్ళ నీళ్ళొచ్చేసాయి. లావణ్య అవునన్నట్లుగా కళ్లతో నవ్వింది. ఆవిడలా నేర్పించాలనుకోవటం, నువ్వు నేర్చుకోవడం అన్నీ అద్భుతమే. ఒకసారి ఇలా నా దగ్గరికి రా తల్లి అంది వసుంధర. లావణ్య ఆమెకి దగ్గరగా వచ్చింది. అన్నపూర్ణేశ్వర్లా కనిపిస్తున్నావు తల్లి, కోడలి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అంది వసుంధర. కాసేపట్లో ఇంటికి వచ్చిన పెద్దవాళ్లకి లావణ్య చకచకా మర్యాదలు చేస్తూ ప్రేమగా చిరునవ్వుతో వండిన వంటలన్నింటినీ ఆప్యాయంగా వడ్డిస్తూ ఉంటే ఆ పెద్దవాళ్ల కనులలోంచి కురుస్తున్న ప్రశంసల జల్లులు, వారి మాటల్లోంచి ప్రవహించిన అభిమానపు వరద లావణ్యని ముచ్చటగా ముంచెత్తివేశాయి. తల్లి, నువ్వు చల్లగా పిల్లా పాపలతో మీ ఆయన అనురాగంలో హాయిగా ఉండాలి అంటూ ఆ పెద్దవాళ్లు మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించారు. పైగా ఇన్నిసార్లు ఆశీర్వదించినా మనసుకి తృప్తిగా అనిపించటం లేదు తల్లి. చదువుకుని ఉద్యోగం చేస్తున్న నీకు ఇవన్నీ ఎలా చేతనయ్యాయి తల్లి? ఈ కాల పిల్లలు ఎప్పుడూ ఫోన్ పట్టుకొని కూర్చోవటమో, చెవుల్లో అవేవో పెట్టుకొని ఈ ప్రపంచంతో సంబంధం లేనట్లుగా ఉండటమో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం గాని, తేనె దారల్లా నీ మాటల్లో కురుస్తున్న మర్యాద, మన్నింపు ఆశ్చర్యంగా ఉంది తల్లి అన్నారు.
ఈ గొప్పదనం అంతా మా అమ్మదేనండి. మీ ఆశీర్వాదాల్లో చాలా భాగం మా అమ్మకే దక్కాలి. హృదయం ఆనంద జలధై పొంగుతుంటే అంది లావణ్య. చెప్పే పెద్దలు ఉన్నా వినే పిల్లలుండద్దు అంటూ మళ్లీ లావణ్యకే పట్టం కట్టారు ఆ పెద్దవాళ్లు. వచ్చిన పెద్దవాళ్ల ఆశీర్వాదాలు తన పిల్లలకి ఎంత బాగా చేరాయో తిలకించిన వసుంధర ఆనందానికి అవధుల్లేవు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నారు. ఇంటి ఇల్లాలకి ప్రారంభంలోనే ఇటువంటి నేర్పు ఉంటే జీవితంలో ఆనంద హార్మ్యాలను అలవోకగా నిర్మించుకోవచ్చు. ప్రతి ఇంట్లోనూ పెళ్ళైన కొత్తలో అత్తమామలతో సమస్యలు ప్రారంభమయ్యేది ఇక్కడే. పిల్లలకి పని చేయటం రానప్పుడు విసుగు పుడుతుంది. ఆ విసుగులోంచి ఎడమొహం పెడమొహం ఇలా క్రమంగా గొలుసులా అల్లుకుపోతాయి సమస్యలు. సమస్యలకి పరిష్కారం పనిలో నైపుణ్యతే. వింటున్న అందరికీ అది అక్షరాల నిజమనిపించింది. ఆ రోజు రాత్రి తల్లికి ఫోన్ చేసి ఎన్నెన్నో మాటలు, కృతజ్ఞతలు వెల్లువలా చెప్పాలనుకున్న లావణ్యకి దుఃఖం పొంగుకొచ్చింది. తనివి తీరా ఏడ్చేసింది. అటువైపునున్న భాగ్యలక్ష్మి ఇంకా అత్తగారింటికి వెళ్ళి ఎన్నో రోజులు అవలేదు కదా, ఇంటి మీద బెంగతో ఏడుస్తుందిలే అనుకున్న ఆవిడ కూతురు దుఃఖం తెప్పరిల్లేదాకా మౌనంగా ఊరుకుంది. అమ్మా, నేను ఆనందం తట్టుకోలేక ఏడుస్తున్నానమ్మా. నువ్వు నాకు 20 సంవత్సరాలు నిండగానే వంట నేర్చుకోవాలని పట్టుబట్టినప్పుడు నీ మీద కోపం వచ్చేది. మా అమ్మ మరీ రాక్షసి లాంటిదని తిట్టుకునేదాన్ని. ఒక 6 నెలల పాటు ఇంటి ఖర్చులు, నిర్వహణ అంతా నా భుజాల మీదనే వేసినప్పుడు అబ్బబ్బా అమ్మకి చాదస్తం పెరిగిపోతుంది అని ఎన్నిసార్లు మనసులో తిట్టుకున్నానో చెప్పలేను. అయినా నువ్వు పట్టించుకోలేదు. నా పొగడ్తలని మెప్పుని ఆశించలేదు. నా విసుగునే భరించావు. ఇంటికి 10 మందిని భోజనానికి పిలిచి వంట బాధ్యతంతా నాకే అప్పగించేసేదానివి. అభ్యాసం కూసు విద్య అనేదానివి. అమ్మ రాక్షసని ఎన్నిసార్లు నాన్నగారికి నీ మీద చాడీలు చెప్పానో లెక్కలేదు. నాన్నగారు నవ్వేసి ఊరుకునేవారు. కానీ అమ్మా, ఇవాళ ఇక్కడ మా ఇంటికి వచ్చిన వాళ్ళు సాక్షాత్తు నేను కాశీ అన్నపూర్ణాదేవిలా అనిపిస్తున్నానని అన్నారమ్మా. ఈ ప్రశంసలన్నీ నీకే ఇచ్చేస్తున్నానమ్మా, అన్నీ నీకే ఉద్వేగంగా అంది లావణ్య. భాగ్యలక్ష్మి హమ్మయ్యా అని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఇదండి దర్భ లక్ష్మి అన్నపూర్ణ గారు రాసిన Aakasa Harmyaalu అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.